This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము చైతన్య urban cooperative bank chairman Upender Reddy గారిని కలవబోతున్నాము. బ్యాంకు సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ముఖ్యంగా ఖాతాదారులకి ప్రజలకి ఎలాంటి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు అనేది Chaitanya urban cooperative bank chairman Upender Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇది చైతన్యపురి అని చెప్పి ఇక్కడ చైతన్య అనేటువంటిది పెట్టినాం. చైతన్య అంటే చైతన్యం, అది శ్రీకృష్ణుని నామధేయం కూడా చైతన్యమే అవుతుంది. అందుకోసమే ఏంటంటే చైతన్యం అని పెట్టడం జరిగింది. బ్యాంకు నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఇరవై ఏడు సంవత్సరాలు ఒకటే బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ హెడ్ ఆఫీస్ కాక ఇంకో బ్రాంచ్ ఉంది తుర్కెంజాల్. ముప్పై ఏడు కోట్లు టర్న్ ఓవర్ ఉంది. ఖాతాదారులు పదివేల మంది ఉంటారు. షేర్ హోల్డర్లు అంటే వాటాదారులు అంటారు, వాటాదారులు మూడు వేల నాలుగు వందల మంది ఉంటారు. మేము అన్ని రకాలైనటువంటి సేవలు అందిస్తున్నాం. హౌసింగ్ లోన్స్, తర్వాత ఎడ్యుకేషన్ లోన్ కానీ, తర్వాత పర్సనల్ లోన్స్, తర్వాత గోల్డ్ లోన్స్, ఎంఎస్ఎంఈ లోన్స్, తర్వాత మార్టిగేజ్ లోన్స్, అన్ని రకాలైనటువంటి సేవలు పేద మధ్యతరగతి వ్యాపారస్తులకు, అన్ని రకాలైనటువంటి వ్యక్తులకు త్వరితగతిన సేవలు అందిస్తున్నాం. ఈరోజు బ్యాంకుకు వచ్చి గోల్డ్ లోన్ కావాలంటే పది నిమిషాలలోనే డిస్పోజ్ చేస్తాం. పర్సనల్ లోన్ కావాలన్నా కూడా ప పదిహేను నిమిషాలల్లో డిస్పోజ్ చేస్తాం. ఎవరన్నా మార్టిగేజ్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ అయినా కూడా మనం మూడు నాలుగు వర్కింగ్ డేస్లనే వాళ్ళకు ఇచ్చి త్వరితగతిన సేవలు చేసేటువంటి పేరు ప్రఖ్యాతిని చైతన్య బ్యాంకుకు సొంతంగా భావించవచ్చు. చాలా ఉంటుంది, మాకు ప్రేరణ ఇస్తుంది. ఖాతాదారుల ఆనందం కానీ, ప్రజల యొక్క ఆనందం కానీ మాకు మరింత స్ఫూర్తినిచ్చి మరింత మా బాధ్యతను పెంచుతుంది. చైతన్య కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఒక పది బ్రాంచ్లను పెట్టాలన్నటువంటి ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. మా డైరెక్టర్లు కానీ, మా సిబ్బంది కానీ, మా ఖాతాదారుల యొక్క ప్రోత్సాహం మాకు చాలా ఆనందంగా ఉంది. వారు మాకు ఎప్పటికీ ప్రోత్సహిస్తూనే ఉన్నారు. మేము అనుకున్న రీతిలోనే మన యొక్క బ్యాంకు దినదిన అభివృద్ధి చెందుతుంది. చాలా ఉన్నాయి. ఎందుకంటే మా జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు కూడా అనేక మంది కూడా పాజిటివ్గానే చెప్తారు. ఎందుకంటే మీ వల్లనే మేము వ్యాపారం అభివృద్ధి చెందినాం, మీ వల్లనే మా పిల్లలను అమెరికా పంపించగలిగినాం, మీ వల్లనే మేము ఈ గృహాన్ని సొంతం చేసుకోగలిగినాం, అది మీ బ్యాంకు వల్లనే మాకు సాధ్యమైంది అన్నటువంటి విషయం చెప్పినప్పుడు మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది బాగానే ఉంటుంది. దానికి ఏంటంటే ఇంకింత ఇంకింత కూడా దీన్ని డెవలప్ చేసి ఇంకా కస్టమర్లకు ఎక్కువ సేవలు అందియాలన్నటువంటి లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నాం. అంటే గోల్డ్ లోన్కు టెన్ పర్సెంట్ ఉంది, హౌసింగ్ లోన్కు థర్టీన్ పర్సెంట్ ఉంది, మార్టిగేజ్ లోన్కు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. రకరకాల విధాలుగా ఉన్నాయి. మేము వచ్చే ఐదు సంవత్సరాల్లో వంద కోట్ల టర్నోవర్ లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. కేవైసీ ఉంటే సరిపోతుంది. కేవైసీ ఉండి ఏరియాలో ఉంటే, సొంత ఇల్లులు కనుక ఉంటే మేము తప్పనిసరిగా మేము అకౌంట్ త్వరితగతిన ఓపెన్ చేయగలుగుతాం.